Janani ప్రేక్షకులకు స్వాగతం. రైతన్నలు ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో భాగంగా మనం పండాకు మరియు పూత రాలడం తగ్గడం కోసం Nanogold, పూత కాత అధికమవ్వడం కోసం కప్ప, దోమ, వైరస్, నల్లి వీటి నివారణ కోసం యాంటీవైరస్, కాయతొలిచే పురుగు, లద్దె పురుగు వీటి నివారణ కోసం nanocare. గత 10 ఏళ్లుగా ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం లింగారం తండ నుండి రైతు నాగులు గారు వాడుతున్న పూర్తి సేంద్రియమైన ఎరువులు ఇవే. పూర్తిగా సేంద్రియ పద్ధతుల వైపు వ్యవసాయం చేపడుతూ ఆయన Mahathi ప్రొడక్ట్స్ మీద ఎనలేని విశ్వాసాన్ని కనబరుస్తున్నారు. ఇంకా ఈ ప్రొడక్ట్స్ స్వయాన ఆయన పంటల్లో ఎలా ఉపయోగపడ్డాయి, ఈ ప్రొడక్ట్స్ వాడిన తర్వాత ఆయన దిగుబడుల్లో వచ్చిన వ్యత్యాసాలేంటి, ఈ వివరాలంటే తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం లింగారం తండలో ఉన్నాము. ఇక్కడ గత 10 సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతిలో మిర్చి సాగు చేస్తున్నటువంటి మనతో పాటు రైతు వర్తే నాగులు గారు ఉన్నారు. అయితే సేంద్రియ పద్ధతి వాళ్ళు ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంటి, యాజమాన్య పద్ధతులు ఏంటి, దీంట్లో ఉన్న అనుభవాలు ఏంటి అనేది వారు మాట్లాడి తెలిసిన ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. స్వామి స్వామి మొత్తం మీకు ఎంత భూమి ఉంది, దాంట్లో మీరు ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తారు?
నమస్తే స్వామి. 5 ఎకరాలు ఉంది స్వామి మాకు. 4 ఎకరాలు మిర్చి, 1 ఎకరం వరి.
ఒక ఎకరం వరేస్తారు, 4 ఎకరాలు ఇది చేస్తారు.
మిర్చి
ఆహా, ఎన్ని సంవత్సరాలు చేస్తారు స్వామి ఇది మీరు సుమారుగా?
10 సంవత్సరాల నుంచి.
స్వామి మీరు 10 సంవత్సరాల నుంచి మిర్చి సాగు చేస్తున్నారు కదా, దీనికన్నా ముందు మీరు ఎటువంటి పంట పండించే వాళ్ళు, తర్వాత ఇది ఎంచుకోవడం ముఖ్య కారణం ఏంటి అసలు?
ఇంతకుముందు పత్తి, కందులు, జొన్నలు, ఈ పెసర, దాంట్లో దిగుబడి రాక స్వామి ఈ మిర్చి ఎంచుకోవడం జరిగింది.
ఆహా. అంటే ఇప్పుడు మీ ఏరియాలో చాలా మంది ఇదే పండిస్తారా స్వామి, లేకపోతే అందరు ఎక్కువ మీరు అన్నట్టు పత్తి వరి అవన్నీ పండిస్తారా?
ఇంతకుముందు సాములు మొత్తం అదే వాడారు. ఇప్పుడు దాంట్లో దిగుబడి రాక ఇప్పుడు మిర్చికి వెళ్ళి సాములు రావడం జరిగింది.
ఆహా, అంటే మీ ఏరియా మొత్తం ఎక్కువ మిర్చి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు అనమాట.
అవును.
ఇప్పుడు మీరు మిర్చిలో ఇప్పుడు ఎటువంటి పంట, ఎటువంటి రకమైన పంటను ఎంచుకున్నారు?
తేజ.
తేజ రకం పంట ఎంచుకున్నారు. అంటే ముఖ్యంగా ఇదే ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది అసలు?
తేజ అయితే కొద్ది రేటు ఉంటుంది ఖమ్మం మార్కెట్కి. లావులు ఇక్కడ కొనుస్తాను.
ఎంత అంటే సుమారు ఎంత అవుతుంది స్వామి రేటు?
ఇప్పటికైతే ఇవాళ 16,400 ఇస్తాను.
స్వామి మీరు తేజ రకం పంటను ఎంచుకున్నారు కదా, సుమారుగా ఒక ఎకరా పొలం గాను ఎన్ని మొక్కలు పడతాయి? ఈ యొక్క మొక్కలు మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్నారా లేకపోతే డైరెక్ట్ విత్తనం పెట్టుకున్నారా?
నేను సొంతంగా ఇత్తనం పెట్టుకున్నా స్వామి.
సొంత విత్తనం పెట్టుకున్నారా?
15,000 కాడ నుంచి 18,000 మొక్కలు పట్టాయి స్వామి ఎకరానికి.
ఎకరానికి 15 నుంచి 18 వేలు. అంటే దీనికి ఎట్లా సింగిల్ అయినా కూడా వేస్తారా లేకపోతే డబల్ పద్ధతి కూడా వేస్తారా దీనికి?
సింగిల్ కూడా వేయచ్చు స్వామి, డబల్ ఆర్చి పత్తి కూడా వేయచ్చు.
ఆహా, డబల్ అయితే ఎక్కువ పడితే, సింగిల్ అయితే తక్కువ పడతాయి.
సింగిల్ ఎక్కువ పడతాయి స్వామి.
సింగిల్ ఎక్కువ పడితే
సాల్ తోట అయితే ఎక్కువ పడతాయి, ఆర్చుకు అయితే తక్కువ పడతాయి.
ఆహా,
18,000 కాడ నుంచి 18,000 పడతాయి.
Okay okay.
సాల్ తోటకి ఆర్చి తోటకి.
ఇప్పుడు మీకు వచ్చేసి ఇప్పుడు ఒక ప్యాకెట్ రేట్ సుమారుగా ఎంత పడుతుంది
ఈ గింజల స్వామి, గింజలు 750 కాడ నుంచి 850, రెండు రకాలు.
గింజలు? 750 నుంచి 850 రూపాయల వరకు రెండు రకాలు ఉందన్నమాట. అంటే ఒక ఎకరా పొలంకి ఇప్పుడు మీరు ఒక 15,000 నుంచి 18,000 మొక్కలు అంటున్నారు కదా, ఎన్ని ప్యాకెట్లు అవసరం ఉంటుంది సుమారుగా?
గింజలు రెండు రకాలు. ఈ 10 ప్యాకెట్లకు వచ్చింది స్వామి.
10 ప్యాకెట్లు వచ్చింది ఒక ఎకరానికి. అంటే మనకు ఒక 7,500 నుంచి 8,500 మధ్యలో ఖర్చు వచ్చింది అనమాట, ఓన్లీ ప్యాకెట్ల ఖర్చు. ఓకే, అంటే అంతకన్నా ముందు అంటే మీరు ఇది నాటుకునేటప్పుడు ఏమైనా మందులు అట్లాంటి వాడతారా లేకపోతే డైరెక్ట్ మొక్కలు పెట్టేస్తారా?
డైరెక్ట్ మొక్కలు పెడతాం సార్, మందులే.
మందులు ఏమేయరు. ఓకే, ఇప్పుడు మీరు సేంద్రియ పద్ధతులు ఇది చేస్తున్నారు కదా స్వామి, అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇలా?
ఈ 3 సంవత్సరాల నుంచి స్వామి.
3 సంవత్సరాలు సేంద్రియ పద్ధతులు చేస్తున్నారు. అంతకుముందుకు ఎట్లా రసాయనాలు వాడేవారా?
అవును స్వామి.
మరి పంట దిగుబడి చూస్తే మరి అప్పుడు ఎక్కువ ఉన్నదా లేకపోతే ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది మనకు?
రసాయనాల పద్ధతి వాడినప్పుడు తక్కువ ఉంది స్వామి. ఈ సేంద్రియ పద్ధతిలో కొద్ది దిగుబడి ఎక్కువ ఉంది.
దిగుబడి ఎక్కువనే ఉందా స్వామి? అంటే ఎంత వస్తుంది సుమారుగా ఒక ఎకరా పొలం గాను మనకు? అంటే ఎన్ని టన్నులు వస్తుంది సుమారుగా?
క్వింటాల స్వామి, ఓ 30 క్వింటాలు వస్తుంది స్వామి యావరేజ్గా.
30 క్వింటాలు అంటే సుమారుగా 3 టన్నులు ఇది ఒక ఎకరాకి.
25 నుంచి 30 క్వింటాలు వస్తుంది ఎకరానికి.
స్వామి, మీరే సొంతంగా విత్తనం తెచ్చుకొని వచ్చి ఈ నారేసుకుని ఇందులో పెట్టడం జరుగుతుంది కదా. సుమారుగా అంటే మనం విత్తనం వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఈ మొక్క అనేది నాటుతారు? తర్వాత నాటిన తర్వాత ఎన్ని రోజులు మన చేతికి పంట వస్తుంది?
ఈ సొంతంగా పోసుకున్న స్వామి నారు పోసుకున్న కాడ నుంచి 45 రోజులకి నారు నాటడం జరుగుతుంది. అక్కడి నుంచి 160 రోజుల నుంచి 150 రోజులకి కోతకు వస్తుంది స్వామి. అప్పటి నుంచి 3 కోతలు వస్తుంది.
కోతలు వస్తుంది. 3 కోతలు వస్తుందా?
3 కోతలు వస్తాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చి.
ఈ 3 సార్లు 3 ఎంపేస్తారు ఇక. ఇంకా మార్చి కూడా అయిపోతుంది మళ్ళీ.
మార్చిలో అయిపోతుంది స్వామి. మార్చి ఎండింగ్లో అయిపోతుంది.
మొక్కలు వేస్తున్నప్పటి నుంచి ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ పెడతారు దీనికి?
ఈ వాటర్ స్వామి వారానికి ఒకసారి ట్రిప్
వారం ఒకసారి డ్రిప్ రూపంలో ఎంతసేపు పెడతారు సుమారుగా?
సుమారుగా ఒక రోజు పెడతాం.
ఓ రోజు పెడతారు. స్వామి, ఇప్పుడు నార వేసినప్పటి నుంచి మనం మందులు అనేది ఎప్పటి నుంచి కొట్టాలి సుమారుగా దీనికి?
సుమారుగా స్వామి 10-15 రోజుల నుంచి.
15 రోజుల నుంచి. నార ఇక్కడ పెట్టినప్పటి నుంచి, అంటే మొక్క పెట్టినప్పటి నుంచి 15 నుంచి కొట్టాలి. అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్కువ? ఎట్లాంటి తెగులు వస్తాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి దీనికి తోటలో చూసుకున్నట్టయితే?
ముడత వస్తుంది స్వామి. ముడత, గుబ్బ, దోమలు ఇవి వస్తాయి స్వామి. ఎక్కువ
మీరు మరి దీనికి ఎటువంటి మందులు వాడుతారు స్వామి మరి దీనికి?
ఈ సేంద్రియ పద్ధతి nanocare, nanogold, ఈ ఏవి కప్ప కింద అడుగులో ఇవి వేసుకుంటారు స్వామి. దండి శుద్ధి, ప్యాడి తడి తడికి ఇచ్చుకుంటూ పోవాలి స్వామి.
స్వామి, మీరు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు కదా, మీరు ఇంతకుముందు చెప్పినట్లుగా nano care, nano gold, కప్ప ఇవి వాడుతుందని చెప్పారు కదా, ఇది ఎటువంటి కంపెనీకి సంబంధించినటువంటిది? ఇది Mahathi Ecotech.
Mahathi Ecotech
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి స్వామి, మీరు ఏమైనా చూపెట్టగలుగుతారా అవి?
ఉన్నాయి స్వామి.
స్వామి, ఇప్పుడు ఈ మందులు మీరు వాడుతున్నారు కదా, అంటే ఏం ప్రాబ్లం వస్తే ఇది ఎటువంటి మందులు వాడతారు స్వామి దీంట్లో తోటలో?
ఈ మొక్క వేసిన తర్వాత స్వామి 15 రోజుల తర్వాత వేరు వ్యవస్థకి ధరణి శుద్ధి నేను వాడతా స్వామి.
ఎందుకు స్వామి ఇది?
ఈ వేరు వ్యవస్థకి తోట నలుపుకు వస్తుంది, ఏపు వస్తుంది, ఇవి వేరు కుళ్ళుడికి విల్టు అన్నిటికీ పనిచేస్తుంది స్వామి.
అంటే ఇప్పుడు మనం ఏంటంటే మొక్క అనేది బలంగా రావడానికి, పైకి రావడానికి ప్లస్ ఏపు పెరగడానికి మాత్రం దీనికి ముఖ్యంగా వాడతారు అనమాట.
వేరు వ్యవస్థకి బాగా పనిచేస్తుంది. వేరు వ్యవస్థకి బాగా పనిచేస్తుంది.
ఆహా, అది వేరే వేస్తే బాగా పనిచేస్తుంది. ఎంతవరకు స్వామి ఇది రేటు మనకు వచ్చేసి?
500 స్వామి.
500 రూపాయలు మీకు వస్తుంది రేటు. అంటే ఒక ప్యాకెట్ వచ్చేసి ఎంత పొలంలో మీరు వాడతారు సుమారుగా ఇది?
ఎకరానికి ఒక ప్యాకెట్ స్వామి.
ఎకరానికి ఒక ప్యాకెట్, అంటే ఎకరానికి వచ్చేసి ఒక కేజీ ప్యాకెట్ వాడతారు.
అవును స్వామి.
స్వామి, ఇప్పుడు వచ్చేసి daranisudhi వాడుతున్నారు కదా, అంటే ఇప్పుడు మన పంటకు ఎన్ని రోజులకు ఒకసారి ఇది మీరు చల్లుతారు అసలు ఇది?
ఏ స్టార్టింగ్ లో స్వామి 15 రోజులకి తోట వేసిన తర్వాత ఒకసారి daranisudhi కట్టలు వేసి చల్లుతాం స్వామి. ఏరు వ్యవస్థకి ఈ ఈగురికి డెవలప్ అయ్యి వేరు వ్యవస్థ డెవలప్ అయితే వేరు పుల్లుడు పనిచేస్తారు స్వామి.
అంటే వేరు అనేది జర గట్టిగా ఉండాలి, ప్లస్ ఏపుగా విరడానికి మాత్రం దీన్ని ఉపయోగిస్తారు మీరు.
అవును స్వామి.
అంటే ఇప్పుడు 15 రోజుల తర్వాత ఫస్ట్ చేస్తున్నారు కదా, మా తర్వాత ఏమైనా వేస్తారా మళ్ళీ అప్పుడు వరకైనా?
ఇక మొక్క స్టేజ్ని బట్టి స్వామి.
ముఖ షేడ్ని బట్టి అంటే ఏ రకంగా ఉండి ఇంకేసుకుంటారు మళ్ళీ?
ఎరుపుకుంటే వేస్తా స్వామి, నల్లగుంటే మంచి తోట సైనింగ్ ఉంటే ఏం స్వామి.
అంటే చెట్టు ఏమైనా బలంగా లేకపోయినా లేకపోతే ఎరుపుగా ఉన్నా వేస్తారనమాట. ఇది nanogold. Nanogold ఎందుకు స్వామి, దేని గురించి అని వాడతారు ఇది
న్యూట్రియన్స్ స్వామి, ఆల్ టోటల్ న్యూట్రియన్స్ ఉంటాయి. 16, 15 రకాల న్యూట్రియన్స్ ఉంటాయి దాంట్లో.
దీనిలో? ఆహా.
ఈ మొక్క ఏపుగా పెరగడానికి న్యూట్రియన్స్ లోపం ఏమైనా ఉన్నా, పండాకు ఈ కాత పూత రాలకుండా అన్నిటి పనిచేస్తాం అది.
పూత అనేది రాలకుండా ముఖ్యంగా ఏంటంటే జర బలంగా ఉండడానికి మాత్రం దీన్ని వాడతారు అనమాట. ఇంకా స్వామి ఇంకా ఏం వాడతారు స్వామి?
కప్ప
కప్ప. కప్ప దీన్ని వాడతారు స్వామి ఇది?
కాత పూత స్వామి, కాత పూత ఎగురు వస్తుంది, మొక్క ఈ పూత రాలకుండా
పూత రాలకుండా ముఖ్యంగా వాడతారు దీన్ని.
కాత పూత బాగా వస్తుంది స్వామి దాంట్లో ఫ్లవరింగ్.
అంటే ఎన్ని రోజులు ఒకసారి వాడతారు స్వామి సుమారుగా మీరు?
90 రోజుల తర్వాత నుంచి కొడతా స్వామి.
90 రోజుల తర్వాత నుంచి. అంటే ఇది ఇప్పుడు ఇది 2 లీటర్ లీటర్ ఉంది కదా స్వామి, అంటే ఒక లీటర్ అనేది ఎంత పొలంలో మనం చల్లుకోవచ్చు?
అది 2 ఎకరాలకు వస్తుంది స్వామి లీటర్.
లీటర్ 2 ఎకరాలకు వస్తుంది. ఆహా. అంటే 90 రోజుల తర్వాత మళ్ళీ దీన్ని కొడతారు అనమాట ఒకసారి.
90 రోజులకి పూత స్టేజ్కి వస్తుంది కదా స్వామి, అప్పుడు స్ప్రే చేస్తుంది.
అవును. ఆహా. పూత స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రం Nanogold అనేది స్టార్టింగ్ లో కొడతారు.
ఇది స్టార్టింగ్లో కొట్టదు స్వామి, ఇది స్టార్టింగ్లో కొడతా.
కప్ప అనేది ఏంటంటే 90 రోజుల తర్వాత కొడతారు అనమాట.
ఈ మొక్క సైనింగ్ రావడానికి, నల్లగా రావడానికి, ఏపుగా పెరగడానికి, న్యూట్రియన్స్ లోపం ఏమైనా ఉన్నా మొక్క ఆరోగ్యంగా ఉంటుంది స్వామి దీంట్లో.
ఓకే సరే స్వామి. ఇంకా మిగతా స్వామి ఏవి ఏవి దీనికి స్వామి? ఇది గుబ్బలకి.
గుబ్బలకి స్వామి అది తెల్లదోమ, పచ్చదోమ, ఎర్ర నల్లి, పసుపు కలర్ నల్లి, ఏ నల్లి అయినా గుబ్బకు బాగా పనిచేస్తాం. 2 ముడతలు పోతాయి దాంతో.
అంటే ఇప్పుడు పంటని స్టేజ్ని బట్టి అంటే మా నల్లి అలాంటి కనబడితే మాత్రం ఖచ్చితంగా కొట్టుకుంటారు. ఇది ఎంత స్వామి ఒక లీటర్ అనేది ఎంత పొలంలో కొట్టుకుంటారు దాన్ని?
2 ఎకరాలకి స్వామి అది.
ఇదే 2 ఎకరాలు. అంటే లీటర్ అనేది 2 ఎకరాల సరిపోయేంత నీళ్ళు.
2 ఎకరాలకి
అంటే సుమారుగా ఎన్ని నీళ్ళ పోసుకుని కొట్టుకోవాలి మనము?
ఈ 20 5 లీటర్ బిందెతో స్వామి, 5 లీటర్ బిందెతో 20 పంపులు చేయాలి స్వామి.
20 లీటర్లు. 10 లీటర్లు బిందెతో 20 పంపులు చేయాలి ఒక్కదాన్ని. ఓకే. అంటే ఎంత 10 లీటర్లు అంటే ఎంత వస్తారు? ఒక క్యాబ్ అంతా వస్తారా?
మొత్తం ఒకేసారి పోసుకుంటాం స్వామి మేము.
మొత్తం ఒకటేసారి వస్తారు. అంటే 200 లీటర్లకు ఒకటేసారి ఈ 2 లీటర్ అనేది పోసేసి అది ఒక 2 ఎకరాల పొలంలో వెళ్తారు అనమాట. ఇంకా స్వామి ఇంకేమంది స్వామి?
నానో కేర్ స్వామి,
నానో కేర్. ఇది దేని వాడతారు స్వామి? ఇది పురుగు.
పురుగు స్వామి,
అంటే ఎటువంటి పురుగు స్వామి ఇది?
ఈ కాయ తోల్చు పురుగు, పచ్చ పురుగు, లెద్ద పురుగు, ఎటువంటి పురుగు అయినా పోతుంది స్వామి దాంతో.
దీంతో అంటే పురుగును బట్టి దాని ఇది కూడా ఎంత స్వామి లీటర్ అనేది 2 ఎకరాలుగా?
2 ఎకరాలు స్వామి అది.
ఇది ఎంత నీళ్ళలో వస్తారు సుమారుగా?
అది కూడా 200 లీటర్.
అంటే ఇప్పుడు ఏది చూసుకున్నా ఒక లీటర్ అనేది ఒక 200 లీటర్ల పోసి మనం పిచికారీ చేసుకోవాలన్నమాట.
అంతే స్వామి. లీటర్ వచ్చేసి 2 ఎకరాలకు దోశ అది.
సో మనకు రేట్లు చూసినట్లయితే ఒక్కొక్క లీటర్ ఎంత పడుతుంది, ప్యాకెట్ ఎంత పడుతుంది స్వామి రేటు?
Dharani Sudhi 500 పడుతుంది స్వామి, ప్యాడీ 500, కప్ప 500,
500. ఈ స్వామి nanogold 500.
Nanogold 500,
ఓకే.
ఏవి 1000 రూపాయలు స్వామి, nanocare 1000 రూపాయలు,
ఇది ఏవి అనేది 1000 రూపాయల, nanogold 1000 రూపాయలు. ఈ రెండు మాత్రమే 1000 రూపాయలు 1000 రూపాయలు, మిగతా మొత్తం 500 500.
మిగతా మొత్తం 500 500.
ఆహా.
అంటే మీరు ఇవన్నీ మందులకు స్వామి సుమారుగా ఒక మన పంట కాలం మొదటి నుంచి తర్వాత లాస్ట్ వరకు సుమారు ఎంత ఖర్చు అవుతుంది ఒక మొత్తం మందులకు?
1,50,000 అయింది స్వామి.
1,50,000 వరకు అవుతుందా? ఎందుకు అంతగానం ఎందుకు? అంటే తొందర తొందర కొట్టుకుంటారా లేకపోతే ఎట్లా అన్నట్టు?
5 రోజులు ఒకసారి స్వామి.
5 రోజులకు ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిందే అనమాట.
అంతే.
స్వామి మీరు ఈ సేంద్రియ పద్ధతిలో మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా, సుమారుగా ఎకరాకు వచ్చేసి మనకు సుమారుగా ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉంది? 4 ఎకరాలు కానీ ఎంత వస్తుంది?
ఎకరానికి వచ్చేసి స్వామి 1,50,000 వస్తుంది. 4 ఎకరాలకి 6 లక్షలు వస్తుంది స్వామి ఖర్చు.
సుమారు 6 లక్షల వరకు మనకు వస్తుంది. అంటే మీకు ఎకరాకు పంట ఒక 20 నుంచి 30 క్వింటాలు వస్తుందని చెప్పారు కదా, అంటే సుమారు మీకున్న ప్రకారం 4 ఎకరాలకు ఒక 120 క్వింటాలు. అంటే ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేటు ఇప్పుడు 16,500 అని చెప్పారు కదా స్వామి, 400 అని.
అవును స్వామి.
అయితే మనకు ఎప్పుడు ఇదే రేటు ఉంటుందా లేకపోతే తక్కువ ఎక్కువ కూడా ఉంటుందా?
మార్కెట్ పెరుగుతూనే ఉంటుంది, తగ్గుతూనే ఉంటుంది స్వామి. మొన్నటి దాకా 12,000 13,000 కూడా పడ్డది. ఇవాళ కొద్ది 16,400 రేట్ అయింది స్వామి. ఇవాళ
ఓకే, పోయిన సంవత్సరం చూస్తున్నట్టయితే మీకు సుమారుగా ఎంత రేటు తగిలింది స్వామి?
పోయినసారి కంటే ఈసారి ఒక క్వింటాకి వచ్చేసి స్వామి 5,000 తగ్గినట్టుంది స్వామి.
అంటే పోయినసారి 21, 22 వేలు దాకా నడిచిందా స్వామి?
అవును స్వామి.
అంటే ఆ రేటు ప్రకారం చూసుకుంటే మీకు ఒక సుమారుగా
ఈ సంవత్సరం 6,000 దాకా లాస్ స్వామి మాకు.
స్వామి అయితే మీరు ఎకరాకి సుమారుగా 20 నుంచి 30 క్వింటాలు పండుతుందని చెప్పారు కదా, అంటే మనకు 16,500 చొప్పున వేస్తే సుమారు ఒక 5 లక్షల వరకు మనకు లాభం వస్తుంది.
అవును స్వామి.
అంటే మొత్తం టోటల్ వచ్చేసి ఒక 20 లక్షలు. 20 లక్షల్లో మీరు చెప్పినట్టు 6 లక్షలు ఖర్చు పోయినా మనకు 14 లక్షలు మిగులుతుంది స్వామి.
మిగులుతాయి
ఏది ఒక ఇయర్లో వచ్చేసి. అంటే ఇప్పుడు ఒక సంవత్సర కాలంలో ఇది ఒకటేసారి వేస్తారా, రెండు సార్లు ఏం వేస్తారా?
4 ఎకరాల మీద ఒకటేసారి స్వామి.
ఒకటేసారి. అంటే వేరే ఇతర పంట ఏం వేయరు అసలు. ఇక
ఏం లేదు, లోతుకి వదిలేసి తోలి వదిలేస్తాం
ఆ దుక్కిదోన్ని వదిలేస్తారు అనమాట ఇక 3-4 నెలలు సమ్మర్ లో.
సమ్మర్లో.
ఎటువంటి నీళ్ళు ఎంచుకుంటే మనకు ఈ యొక్క పంట ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది.
ఎర్ర నేలలు, నల్ల రేగడి నేలలు స్వామి ఈ తోటకి అనుకూలంగా ఉంటాయి. చౌడు నేలలు తోటకి అనుకూలంగా ఉండవు స్వామి.
సో దానికనేది మనం ఎంతసేపు ఎర్ర నీళ్ళు, నల్ల రేగడి నీళ్ళు మాత్రమే ఎక్కువ ఎంచుకోవాలన్నమాట.
ఈ 2 నెలలు తోటకి అనుకూలంగా ఉంటాయి స్వామి.
సో మీరు తోటలో చూస్తున్నట్లయితే అక్కడక్కడ మొత్తము బ్లూ కలర్ ప్లస్ అట్లా ఎల్లో కలర్ మొత్తం అట్టలు దాన్ని అక్కడక్కడ కట్టలకు పెట్టి నాటారు కదా, ఎందుకు అలా నాటడం వల్ల ఉపయోగం ఏంటి?
బ్లూ కలర్ ఆట మీద స్వామి నల్లి, పసుపు కలర్ నల్లి, తామర పురుగు అట్లాంటివి అతుకుంటాయి స్వామి దాని మీద.
ఓకే,
ఈ ఎల్లో కలర్ మీద అయితే తెల్ల దోమ, పచ్చ దోమ అయితే ఇది పనికొస్తాయి స్వామి.
దాని గురించి పెట్టుకుంటారు. అంటే ఇది ఒకసారి పెడితే మనకు పంట చివరి కాలం వరకు ఉంటుందా స్వామి, లేకపోతే ఎట్లా?
ఒకసారి స్టార్టింగ్ లో ఆఖరి పాట అయిన తర్వాత పెడితే స్వామి లాస్ట్ దాకా వస్తుంది.
చాలా పెడితే మనకి ఎండింగ్ వరకు ఉంటుంది అనమాట ఇది. అయితే ఇక్కడ రైతు గత 10 సంవత్సరాల నుంచి మిరప పంటను పండిస్తున్నారు. కానీ మొదట 7 సంవత్సరాలు రసాయన ఎరువులు వాడడం, అలాగే దానివల్ల దిగుబడి తక్కువ రావడం, Mahathi Ecotech కంపెనీకి సంబంధించినటువంటి daranisudhi, AV, Kappa, Nanogold, nanocare ఇటువంటి మందులు వాడడం వల్ల గత సంవత్సరంలో కేవలం 2 ఎకరాల 10 గుంటల్లో 65 క్వింటాలు దిగుబడి వచ్చిందని మనతో పాటు ఉన్న రైతు వడితా నాగులు గారు చెప్తున్నారు.
మీరే విన్నారు కదండి, తన పంటలో పండాకు పూతరాలడం అధికంగా ఉన్నప్పుడు Nanogold వాడుకున్నారంట. ఇంకా మిగతా ప్రొడక్ట్స్ కూడా ఆయా దశల్లో వాడుకొని అధిక దిగుబడులే అధిక లాభాలే పొందారంట నాగులు గారు. ఇంకా మీ పంటల్లో కూడా మీరు ఎలాంటి దశల్లో ఉన్నా సరే మీ పంటలో దిగుబడులు పెంచుకోవాలంటే ఒకటే మార్గం, Mahathi ప్రొడక్ట్స్ ని వాడడం. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.